ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే అధికారంతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. ప్రమోషన్లు వంటివి కూడా ఉద్యోగస్తులకి లభించేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. మంచి నిర్ణయాలు కుటుంబ రీత్యా తీసుకోగలుగుతారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల్లో విఘ్నాలు ఏర్పడినప్పటికీ విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో మంచి మార్పులు కూడా ఆనందాన్ని కలిగిస్తాయి. స్త్రీలకు శుభ సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఈ రోజు మేషరాశి వారికి లాభిస్తాయి. ఈ రోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చొచ్చుకుపోయేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. మానసిక ధైర్యం పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఉత్తమమైనటువంటి నిర్ణయాల్ని ఆచరించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వ్యాపార సంబంధ బాంధవ్యాలు బాగా కలిసి వస్తాయి. ఈరోజు నూతన వస్తువుల కొనుగోళ్లు బాగా లాభిస్తాయి. స్థిరాస్తి విషయాల్లో కూడా సందేహాలు నివృత్తి కాబడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు వృషభ రాశి వారికి కలిసి వస్తాయి, మేలును కలిగిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఆకర్షణీయమైనటువంటి సంభాషణల ద్వారా ఉత్తమమైనటువంటి విజయాలు సాధించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విభేదాలు తొలగిపోతాయి. నూతన ప్రయత్నాలు ఉద్యోగరీత్యా బాగా ఫలిస్తాయి. స్త్రీలు ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా బంగారం వంటి విలువైనటువంటి వస్తువులు కొనడం ద్వారా ఆనంద సంఘటనలు ఏర్పడమే కాకుండా శోభని కలిగి ఉంటారు. వ్యవహారాల్లో మంచి ఫలితాలు లభిస్తాయి. విద్యార్థులకి ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తిని కలిగి ఉంటారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు మిథున రాశి వారికి అనుకూలిస్తాయి, మేలును కలిగిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ సంబంధిత విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపార ఒప్పందాలు బాగా కలిసి వస్తాయి. నూతన నిర్ణయాలు త్వరితగతిని తీసుకోగలుగుతారు. స్త్రీల విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకున్నప్పటికీ విఘ్నాల్ని చవిచూసేటువంటి సంఘటనలు లేకపోలేదు. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగానే కలిసి వస్తాయి. ప్రయాణాలు పర్వాలేదు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దుర్గాదేవి. ఇక వ్యాపార ఒప్పందాలు ఈ రోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి. ఈ రోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార విజ్ఞత కలిగి ఉంటారు. దూర ప్రయాణాల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాలు కూడా దగ్గరవుతాయి. విదేశీ వ్యవహారాల్లో ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగస్తులు శుభవార్తలు వింటారు. సాఫ్ట్వేర్ రంగం వారికి బాగా కలిసి వస్తుంది. వ్యవసాయ రంగం వారికి కూడా అనువైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. స్థిరాస్తి విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది.
ఈ రోజు మీ అదృష్ట సంఖ్య రెండు, ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు సింహరాశి వారికి బాగా లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. శారీరక శ్రమ ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితుల్ని ఆహ్వానించగలుగుతారు. బాధ్యతలు ఉద్యోగరీత్యా బాగా పెరుగుతాయి. కుటుంబ బాధ్యతలు కూడా బాగా పెరుగుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆర్థికపరమైనటువంటి సమస్యలు తలెత్తినప్పటికీ నిలదొక్కుకోగలుగుతారు. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు వ్యాపారరీత్యా తీసుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాల్లో కూడా కొంత అనుకూలత ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు, ఆకుపచ్చ వర్ణం మేలును కలిగిస్తుంది. ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. విదేశీ సంబంధిత ప్రయాణాలు మాత్రం ఈరోజు కన్యారాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ధైర్యం పెంపొందింప చేసుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల్ని అవలీలగా ప్రారంభించగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలత పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. ఆకస్మిక విఘ్నాలు ఉన్నప్పటికీ ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగి ఉంటారు. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారు. ఆనంద సంఘటనలు స్త్రీలకు చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఆరు, తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. ఈ రోజు అక్షయ తృతీయ సందర్భంగా ఈ తులారాశి వారు లలితాదేవిని కుంకుమార్చనతో గాని ఎర్రటి పుష్పాలతో గాని పూజించినట్టయితే నూతన వస్తు ప్రాప్తి ఏర్పడుతుంది. ఈ రోజు తులారాశి వారికి నూతన ఒప్పందాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఈ రోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కీలక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పెట్టుబడుల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాలు పొందలేనప్పటికీ సంతృప్తి కొనసాగుతుంది. వ్యవహారిక విషయాల్లో తలదూర్చి తలనొప్పి సంఘటనలు కూడా తెచ్చుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో విఘ్నాలు జాప్యాలు కొనసాగుతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది, ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక కోర్టు సంబంధిత లావాదేవీలు ఈ రోజు వృశ్చిక రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈ రోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే లాభదాయకమైనటువంటి కార్యక్రమాలని చేపట్టగలుగుతారు. గతంలో పోగొట్టుకున్నటువంటి పదవుల్ని తిరిగి పొందగలుగుతారు. నూతన వ్యవహారాలు, ఒప్పందాలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగ రంగం వారికి అనుకూలత పెంపొందింప చేసుకునేటువంటి సంఘటనలు కూడా ఏర్పడతాయి. విద్యార్థులకి ఆనంద సంఘటనలు, విద్య ద్వారా ఆసక్తికరమైనటువంటి ఉపయోగకరమైనటువంటి లాభాలని పొందగలుగుతారు. గృహ ఉపయోగ కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగించగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది, పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. స్థిరాస్తి కొనుగోలు వంటివి ఈ రోజు ధనుసు రాశి వారికి బాగా లాభిస్తాయి. ఈ రోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే అకారణ భీతి ద్వారా సంశయాలు పెంపొందింప చేసుకుంటారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలతకై చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా పైవారిది పై చేయి అవుతుంది. కార్యక్రమ నిర్వహణలో విఘ్నాలు ఏర్పడినప్పటికీ శుభాలు కూడా వెన్నంటి ఉంటాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ప్రయాణాలు సుఖవంతం. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈ రోజు మకర రాశి వారికి కొంతవరకు లాభిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈ రోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ధైర్యం కలిగి ఉంటారు. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. నూతన నిర్ణయాలు త్వరితగతిని తీసుకోగలుగుతారు. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వంటివి కూడా లభించేటువంటి అవకాశాలు లేకపోలేదు. పైవారితో చేసేటువంటి సంభాషణలు కార్యరూపం దాల్చుతాయి. వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఆరోగ్యం పదిలం. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ ఆంజనేయ స్వామి. గృహ సంబంధిత కార్యాలు కార్యక్రమాలు ఈరోజు కుంభరాశి వారికి బాగా లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. కోర్టు సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో పురోగవృద్ధి ఆనందాన్ని కలిగిస్తుంది. స్త్రీలకు శుభ వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. నూతన ప్రయోగాలు బాగా కలిసి వస్తాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక స్థిరాస్తి విక్రయాలు ఈరోజు మీనరాశి వారికి బాగా లాభిస్తాయి.